నమస్తే అండి, ఇది మా ఊరి పల్లె చెరువు. ఈరోజు ఇందులోని చేపలు పడుతున్నారు. ఒకటి ఐదు నుంచి పది కేజీల వరకు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారికి తక్కువ ధరకే చేపలు ఇస్తున్నారు. ఏ సీన్ కదా, అటు చూడు ఒకసారి. ఎన్ని కిలోలు ఉంటాయి చెప్పు?
చేపలు పోతాను ఇటు వేసిన.
ఆరు ఏడు. ఇటు పట్టుకో. ఏ లేదు అది నీకు ఎన్ని కిలోలు ఉంటుంది?
ఇది ఒక నేను పది కేలు అనుకుంటున్నా, మీది కేలే ఉంటుంది కావచ్చు కానీ పది కేలు అయితే ఉంటుంది.
పది. మంచిగా పట్టుకు ఇటు పట్టు. లేతుందా లేదా?
బలివిటికేలు ఎత్తాంది, బాగా వెయిట్ ఉన్నది.
అంతేగా. పది కిలోలు ఉంటుందా?
ఒక పది కేలు ఉంటుంది అనుకుంటా నేనైతే. మరి
చెర్లపల్లె పల్లె చెరువులోని ఒక్కొక్క చేప పది కిలోలు ఉంటుంది. ఎంత ఉంటుంది అన్నది?
ఎనిమిది కిలోలు ఉంటుంది.
ఎనిమిది. ఈ చేప ఎనిమిది కేజీలు ఉంటుందట. ఈ చేపలను ఇక్కడి నుంచి వేరే ఐస్లో పెట్టి వేరే ప్రదేశానికి తరలిస్తున్నారు.
చంద్రపూర్ పోతుంది.
చంద్రపూర్ పోతాయా? ఐసులు వేసుకుని పోతారా? ఐసా అదంతా?
అయితే.
ఈ చేపలను ఈ ఐస్లో స్టోరేజ్ చేసుకొని ఇక్కడ నుండి ఇవి చంద్రపూర్ తరలిస్తున్నారు. ఇది మా పల్లె చెరువులోని ఉన్నటువంటి ఈ చేపలు. ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయి. ఐదు నుంచి పది కేజీల వరకు బరువు ఉంటాయి. ఎక్కడెక్కడ నుండో ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఈ చేపలను తీసుకొని వెళ్తారు. తక్కువ ధరకే ఇస్తారు ఇక్కడికి వచ్చిన వారికి. ఈ చెరువు చూడడానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ ఎంత పెద్దటి కరువు కాటకాలంలో కూడా ఈ చెరువు అనేది ఎండిపోలేదు. ఈ చెరువులో ఆహారం చాలా దొరుకుతుంది వీటికి, అందుకే ఈ తొందరగా పెద్దగా అవుతాయి ఇక్కడ.
ఇది అన్న ఇది ఒక్కడికి ఇది పక్కకి రా, కొంచెం
ఈ చెరువుని ఏరుకోరి జాలర్లు పట్టుకోవడం అనేది జరుగుతుంది.
తీసుకుంటారా? అది కొంచెం గట్టిగా ఉంది అని
ఉండని తాకని ఏం కాదు.
చాలా కింది వేయలేరు నాకు. ఇక నేను ఇగో పీకుతా ఆ పెద్దది పని ఉన్నది, పొలం దున్నేటోడు వచ్చి.
ఇంతకు ముందు అట్లనే వచ్చే.
ఈ చెరువులోని జాలర్లు ఇంకా చేపలు పట్టుకొని తీసుకొని వస్తున్నారు. అక్కడ మనం చూస్తున్నాము, అక్కడ కనిపించేవారు జాలర్లు. వాటిని తీసుకొని ఇట్లా చేపల ఒడ్డుకు వస్తున్నారు. ఇక్కడ కాంటకేసి వారికి చేపలు పట్టినందుకు కేజీకి ఎంత ఉంటుందో వాళ్ళు కూడా లెక్క కోసం తీసుకొని వచ్చి కాంటకేస్తున్నారు. ఈ పల్లె చెరువు మా గ్రామానికి పంట పొలాలకు ఎంతో ఆధారమైనది. ఈ చెరువు పైనే ఎంతో మంది ఆధారపడి వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు.
ఎన్ని కిలోలు ఉంటుంది అన్న ఇది? ఎన్ని కిలోలు ఉంటుంది? ఎన్ని కేజీలు ఉంటుంది? ఉంటుందా? ఎనిమిది ఉంటుంది కాదు.
అవి ఉన్నాయి, అవి ఉన్నాయి. అది
చూడు మా.
పైసలు ఇచ్చిపోరే అందరూ దొడ్డికెడతాను అటుగా వద్దురా. పైసలు ఇచ్చిపోరే అందరూ దొడ్డికెడతాను అటుగా వద్దురా.
మేము కూడా ఈ చేప తీసుకొని వెళ్తున్నాం. ఇది ఒక ఆరు కేజీల వరకు ఉంటుంది. ఈరోజు ఈ చేపతో ఉంటుంది దావత్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.